నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజైతే చిక్కుడుగాయ పులుసు చేస్తున్నానండి. చిక్కుడుగాయ అంటే గోరు చిక్కుడుగాయలు. గోరు చిక్కుడుగాయలు అంటారు, క్లస్టర్ బీన్స్ అంటారు ఇంగ్లీష్లో. ఒక్కొక్క ఏరియాలో గోకరకాయలు అంటారు. ఇట్లా రకరకాలుగా పేర్లు ఉంటాయండి దీనికి. ఇది మా సైడ్ అయితే చిక్కుడుగాయలు అంటాం, గోరు చిక్కుడుగాయలు అంటామండి. సన్నగా ఉంటాయి కాబట్టి. ఇక అరకిలో గో చిక్కుడుగాయలు తీసుకున్నానండి. అవి ఒలిచి కడిగి బాగా పొయ్యి మీద పెట్టి ఉప్పు పసుపు వేసుకొని కాస్త నీళ్ళు వేసి ఉడికించుకున్నానండి. ఉడికించి పెట్టుకున్నది పక్కన పెట్టుకొని చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు తీసుకున్నానండి. అంటే అరకిలో కదా, దానికి తగ్గట్టుగా క్వాంటిటీ తీసుకొని అది పులుసు తీసి పెట్టుకున్నానండి. ఆ పులుసు దీంట్లో వేసేసుకుంటాను. అంటే దీంట్లో కాస్త ఉప్పు పసుపు కూడా ఉంది. ఈ చింతపండు పులుసు కూడా అందులో పోసేసుకుంటాం. ఇక పొయ్యి మీద బాండలు పెట్టేసేసుకొని ఆయిల్ వేసుకుందామండి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. పులుసు కదండి కాస్త, అందుకని కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇది కాస్త తినేదానికి కూడాను ఫిష్ కర్రీ లాగా ఉంటుందండి. నాన్ వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే దీంట్లో ఎండు చేప కానీ ఎగ్స్ కానీ ఏదైనా గుడ్లు కానీ వేసుకొని పులుసు కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము మానేసాం కాబట్టి ఆ తర్వాత ఎండు చేప అయితే అసలు ఇప్పుడు పడట్లేదు కదండి జనాలకి. గ్యాస్ ట్రబుల్స్ అలాంటి ఉండే వాళ్ళకి వాళ్ళైతే అవసరం లేదండి. బ్రాహ్మిన్స్ అయితే గార్లిక్ వేసుకోవద్దండి. ఇక గార్లిక్ అంటే ఈ గార్లిక్ వల్లేనండి మనకి ఇది ఫిష్ కర్రీ లాగా అనిపిస్తుంది. అందుకని నేను ప్రతి కూరలోనూ గార్లిక్ జింజరు అది వేస్తాను కాబట్టి కొంచెం ఫిష్ కర్రీలా ఉంటుంది ఈ పులుసులు అంతాను. ఇక ఆవాలు అర స్పూను, జీలకర్ర అర స్పూను, పావు స్పూను మెంతి పొడి, ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నది వేసుకొని ఒక్కరంత ఉప్పు వేసుకుందాం. అంటే దీంట్లో కూడా కాస్త ఉప్పు వేసుకోవాలండి. అంటే మనం ముందు వేసుకొని ఉన్నాం కదా, అందువల్ల ఇప్పుడు కొంచెం తక్కువగా వేసుకుందాం పులుసు. చాలకపోతే మళ్ళీ చూసైనా వేసుకోవచ్చు కాబట్టి ఎక్కువైతే కష్టం. ఇక రెండు కర్రీ కర్రీ లీవ్స్ రెండు రెమ్మలు వేసుకున్నానండి ఆకులు. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్టు ఒక స్పూన్ వేసానండి. ఒక స్పూన్ వేసుకొని అది కూడా బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని పావు స్పూను పసుపు, అంతకుముందు ఒక పావు స్పూన్ వేసానండి ఉడికించుకునేటప్పుడు.
చిక్కుడుకాయలు. అందువల్ల దీంట్లో ఇప్పుడు పావు స్పూనే వేసాను. ఇదంతా కూడా కొంచెం కలర్ బాగా మారేదాకా వేయించుకొని ఆ తర్వాత రెండు రెండు టమాటాలు, పెద్ద టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మిరప్పొడి ఒకటిన్నర స్పూన్ వేస్తున్నానండి. ఇది పులుసు కదండి, అందువల్ల కొంచెం మిరప్పొడి పడద్ది. ఒకటిన్నర స్పూన్ మిరప్పొడి వేసాను. ఒకటిన్నర స్పూన్ అంటే చిన్న స్పూనేనండి, అరకిలోకి తగ్గట్టుగా వేసాను. ఇక టమాటాలు కూడాను కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అందులో వేసేసాను. వేసి ఇవి బాగా మెల్ట్ అయ్యేదాకా మనం రెండు మూడు సార్లు కలిపి మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. దీంట్లో జ్యూస్ ఉంది కాబట్టి వాటర్ వేయలేదు నేను. కొంచెం పచ్చిగా దోరగా అట్లాగుంటే జ్యూస్ రాదని చెప్పని వాటర్ వేస్తాను. ఇప్పుడు ఫ్రూటీగా ఉన్నాయి కదండి, అందుకని పండుగా ఉన్నాయి కాబట్టి నేను వాటర్ వేయకుండా రెండు మూడు సార్లు వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఎలర్జీలు, ఫిష్ సీ ఫుడ్ ఎలర్జీ ఉండే వాళ్ళకైతే ఫిష్ తినాలని ఉంటుంది కదండి నాన్ వెజిటేరియన్స్కి, ఈ రకంగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. వాళ్ళకు ఒక ఫిష్ తిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందండి. ఎందుకంటే ఆ కూర అలా టేస్ట్ ఉంటుందండి ఫిష్ కర్రీ లాగే. ఇప్పుడైతే బాగా మగ్గిపోయిందండి. ఇంకొకసారి కలిపేసేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు, చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేసేసి ఇందులో కలిపేసుకుందాం. చూడండి బాగా మెల్ట్ అయిపోయింది కదా టమాటా. టమాటా ఎప్పుడైనా కానీ ఇట్లా మెల్ట్ అయిపోతే కూరలో కలిసిపోద్దండి. లేకపోతే మనం వేసి కూడా ప్రయోజనం లేదు కదా, తీసి పక్కన పెట్టేసేస్తారు. అన్నంలో కర్రీ కలుపుకునేటప్పుడు ఆ టమాటాలని అట్టే టమాటా టమాటాగా పక్కన పెట్టేస్తారు. ఇప్పుడైతే నేను చిక్కుడుకాయలు ఉడిపి ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు, చింతపండు పులుసు అన్నీ కలిపి వేసుకున్నాను. బాగుంది కదా కలర్ఫుల్గా. ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. అది ఉడికింది. ఈ స్పైసెస్ అంతా కూడా ఆ చిక్కుడుకాయలో పట్టేదానికోసంగా మనం ఉడికించుకుందాం. ఒక రెండు మూడు సార్లుగా మూత తీసుకొని కలుపుకుంటా ఉడికించి పెట్టుకుందాం. చూడండి బాగా ఉడికిపోయింది. ఇక ఫైనల్గా మనము కొత్తిమీర ఒక పిడికెడు కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని ఉన్నానండి. అది కూడా నువ్వు వేసేసుకుంటే కూర అయిపోద్దండి, అంతేను. ఇంకైతే నాకు సబ్స్క్రైబర్సు కొంచెం పర్వాలేదండి వచ్చారు. అంటే రెండు వేల వంద దాకా వచ్చారండి ఇంచుమించుగా. నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. ఇక ఈ చిక్కుడుకాయల్లో ఫైబర్ చాలా ఉంటుందండి. అందుకని మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎప్పుడూ తాళింపులేనా వేపుడులేనా అనుకునే వాళ్ళకి ఇలా పులుసుగా కూడా చేసుకొని తినచ్చండి. ఇటు పులుసు చేసుకున్నప్పుడు రోటీలోకి, చపాతీలోకి, అన్నంలోకి అన్నిట్లోకి బాగుంటుందండి. ఎవరైనా సరే ట్రై చేసి నాకు బాగుంది అనుకుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. ఇక ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.